Hello everyone, welcome back ishavickyschannel. ఈరోజు క్విక్గా ఒక స్నాక్ ఐటమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక మ్యాంగో తీసుకొని నీట్గా క్లీన్ చేసి ఇలా తురుము పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేయండి. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద అది కొంచెం హీట్ అయిన తర్వాత దానిలోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన నెయ్యిలో 2 టేబుల్ స్పూన్ పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసిన తర్వాత మీకు ఇష్టం ఉన్నట్లయితే జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 to 3 మినిట్స్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది అన్న టైంలో దీనిలోకి ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేయాలి. ఒక 2 ఎండుమిర్చిని తీసుకొని ముక్కలుగా చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోండి. ఆ తరువాత ఇలా కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనం సాల్ట్, అలాగే పసుపు, తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత దీనిలోకి నేను చెప్పినవన్నీ యాడ్ చేయండి. రుచికి తగినంత సాల్ట్ను యాడ్ చేసుకోండి. ఆ తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేయండి. అది జస్ట్ కలర్ కోసం మాత్రమే, ఆప్షనల్ అని చెప్పచ్చు. మీకు ఇష్టం లేకపోతే పసుపు యాడ్ చేసుకోకండి. తరువాత దీనిలోకి కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. హాఫ్ స్పూన్ సరిపోతుందండి, టేబుల్ స్పూన్ కాదు, హాఫ్ స్పూన్ మాత్రమే కారాన్ని యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసిన తర్వాత వీటిని ఒక 2 to 3 minutes fry చేసుకోండి. ఆల్రెడీ ప్యాన్ వేడై ఉంటుంది కాబట్టి ఈ హీట్ అనేది సరిపోతుందండి. ఆ తర్వాత దీనిలోకి పచ్చి మామిడికాయ తురుము పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, అది హాఫ్ కప్ దీనిలోకి యాడ్ చేశాను. ఇలా అంతా ఒకసారి కలిపి మరలా స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో ఉంచి దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ బొరుగులకి హాఫ్ కప్ మ్యాంగో తురుముని మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ పులుపు ఎక్కువగా ఉండేటట్లయితే మీరు ఎక్కువ బొరుగులను యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీనిలో బొరుగులను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇది మనకి బాగా ఫ్రై అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే, పచ్చిగా ఉన్నది నార్మల్ మామిడికాయ ఎలా ఉంటుందో ఆ కలర్లోకి చేంజ్ అవుతుంది. మనకి స్మెల్ కూడా పులిహోర, మ్యాంగో పులిహోర స్మెల్ ఎలా ఉంటుందో సేమ్ అలా వస్తుందన్నమాట. అంతవరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇలా బొరుగులను కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి 2 to 3 minutes బాగా రోస్ట్ అయ్యే వరకు దీనిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన మిశ్రమాన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మూత ఉంచేసి చల్లారిన తర్వాత దీన్ని మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో ఈజీ అండ్ టేస్టీ పచ్చి మామిడికాయ బొరుగుల మసాలా రెడీ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ఇలా మ్యాంగోస్ ఉంటే ఒక్కసారి బొరుగులతో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ఆ టేస్ట్ ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ సమ్మర్ సీజన్లో మ్యాంగోస్తో ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని తక్కువ టైంలో క్విక్గా హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకొని తినేయచ్చండి. సో ఇలాంటి క్విక్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye bye.